రైట్, ఇక వైష్ణవ సాంప్రదాయ ఏకైక ఆలయంగా ప్రసిద్ధిగాంచిన కాకినాడ జిల్లా గొల్లమామిడాడ సూర్యనారాయణ స్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణానికి సర్వం సిద్ధం చేశారు. ఈ నెల నాలుగున రథసప్తమి పురస్కరించుకొని స్వామివారి కళ్యాణం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వైభవంగా జరగనుంది. ఎప్పటిలాగే రథసప్తమి నుండి పది రోజుల పాటు ఆలయంలో విశేష పూజలు నిర్వహిస్తారు. దీనికి సంబంధించిన ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లను ఇప్పటికే పూర్తి చేసింది. ఈ ఆలయంలో భక్తులకు అన్నదానం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఉత్సవాల ముగింపు సందర్భంగా స్వామివారికి రథోత్సవం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం భక్తులకు కన్నుల పండుగగా ఉంటుంది. ఎంతో మహిమాన్విత గల ఈ క్షేత్రాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించాలని వేద పండితులు చెబుతున్నారు.
మండలం గొల్లల మామిడాడ గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ ఉషా పద్మిని ఛాయా సంజ్ఞా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం పంతొమ్మిది వందల రెండు జూన్ పద్దెనిమిదిలో ప్రతిష్ఠింపబడి ఉంది. ఈ స్వామివారికి ఈ మాఘమాసం నెల రోజుల్లో ప్రధానంగా ఆదివారాలు విశేష సంఖ్యలో భక్తులు స్వామివారి యొక్క ఆరాధనకి రావడం జరుగుతుంది. మాఘశుద్ధ సప్తమి నాడు శ్రీవారికి జయంతి ఉత్సవంతో ప్రారంభించుకొని మాఘశుద్ధ ఏకాదశి నాడు శ్రీవారి కళ్యాణ మహోత్సవం భీష్మ ఏకాదశికి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ దేవాలయం మనకి దక్షిణ భారతదేశంలోనే ఏకైక శ్రీ వైష్ణవ సాంప్రదాయ సూర్యక్షేత్రంగా భాసిల్లుతోంది. ఈ స్వామివారి యొక్క ఆదివారం జరిగేటువంటి క్షీరాభిషేకం సామూహికంగా, అలాగనే స్వామివారి ఆరాధనలోను కూడా విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామి కృపకు పాత్రులే అందరూ కూడా ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో వారి యొక్క కామ్యములు ఏవైతే ఉన్నాయో వాటిని అన్ని కూడా సిద్ధించి తిరిగి మళ్ళీ స్వామి దేవుల యొక్క పునః ఆరాధనకి భక్తులు రావడం కూడా విశేష.
ఇక నిర్మల్ జిల్లా బాసరలో వసంత పంచమి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. వేడుకల సందర్భంగా సరస్వతి దేవాలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే భారీగా తరలివచ్చి బారులు తీరారు. అమ్మవారి దర్శనానికి రెండు గంటల సమయం పడుతోంది. చదువుల తల్లి సన్నిధిలో చిన్నారులకు అక్షరాభ్యాసాలు చేయిస్తున్నారు. మరోవైపు భక్తులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. వసంత పంచమి వేడుకలను పురస్కరించుకొని ఆలయ పరిసరాల్లో పోలీసులు భారీ బందోబస్తు చేపట్టారు.
సరస్వతి ఆయుష్యము ఆరోగ్యాన్ని ఇవ్వమని పలక పైన పూలమాల వస్త్రము పిల్లల మెడలో వేయండి.